ఎన్నికల్లో ఎవరూ ఊహించని విధంగా వైసీపీ ఒక చరిత్ర సృష్టించి అధికారంలోకి వచ్చామని, మరలా 2024 ఎన్నికల్లో అదే విధంగా అధికారంలోకి రావడానికి సీఎం జగన్ పరిపాలన చేస్తున్నారని చిలకలూరుపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త mallela rajesh ఆశాభావం వ్యక్తం చేశారు. నరసరావుపేట పార్లమెంట్ ఏర్పడినప్పటి నుంచి ఇంతవరకు ఏ పార్టీ చేయని విధంగా ఒక బీసీ అభ్యర్థిని ప్రకటించిన ఘనత జగన్కే దక్కుతుందన్నారు. అనిల్ కుమార్ యాదవ్కి టికెట్ ఇవ్వడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు మన ప్రీతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో 2019లో అత్యంత ఘన విజయంగా మరి ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల చరిత్రలో కూడా అందరం చెప్పుకోదగ్గ విధంగా పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరూ కూడా మరి మా పార్టీ అనేది మరి ఒక సునామీలాగా ఆ రోజున 151 సీట్లతో మరి ఆవిర్భవించడం మరి తెలుగు రాష్ట్ర చరిత్రలోనే అత్యంత సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజుగా అదొక రోజుని మనం చెప్పుకుంటాం. అలాగే ఆ తర్వాత ఏర్పరిచిన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అన్నగారు మనకి ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగు ప్రజలందరికీ ఒక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మరి ఎప్పుడు పార్టీ అనేది చూడకుండా, మరి కులం అనేది చూడకుండా, మతం అనేది చూడకుండా, ప్రాంతం అనేది చూడకుండా మూడు ప్రాంతాల అభివృద్ధితో మరి అలాగే ఇక్కడ ఈ తెలుగు రాష్ట్రంలో మరి అన్ని సామాజిక వర్గాలను న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా మరి అవసరమైతే న్యాయం చేయడానికి ఇంకా ఆయన ఏమేమి చర్యలు తీసుకోవాలో వాటన్నింటినీ కూడా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు మన ప్రీతమ నేత.